అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీస్ అంటే ప్రతిరోజు ఒక కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేస్తున్నాం కదా. ఈ రోజు అయితే నేను ఇక్కత్తు సెమీ సాఫ్ట్ డోలాతో వచ్చేసాను. మామూలుగా ఇవైతే పదిహేను వందల రూపాయల రేంజ్, మిస్టేక్ అనే గ్రేడ్ లో రావటం వల్ల ఆరు వందల రూపాయలండి. అవును, మీరు విన్నది నిజమేనండి. ఇలాంటి శారీ ఆరు వందలకి ఇవ్వటం ఏంటో అనుకుంటున్నారు కదా. మనమైతే హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇలాగే ఇస్తూ ఉంటాము. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మెరూన్ కలర్ టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే మనకి కంచి బార్డర్ తీసుకున్నాడు. I K one product code, I K అనే ప్రొడక్ట్ కోడ్ తోనే మనకి వెబ్సైట్ లో అప్లోడ్ చేసాం. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. కావాలన్న వాళ్ళు షాప్ కైనా రావచ్చు. మీరు వచ్చిన టైంకి ఈ ప్యాటర్న్ ఉంటే మీకే ఇస్తాము. వెబ్సైట్ లో ఎవరు పర్చేజింగ్ చేసుకోకపోతే హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. వీటితో పాటు ఎన్నో ప్యాటర్న్స్ ఉన్నాయి, అవైనా తీసుకోవచ్చు. మేడం, మీరు ఏదైతే అనుకున్నారో అదే శారీ ఉందా లేదా అనేది వచ్చే ముందే ఒకసారి వెబ్సైట్ లో చెక్ చేయండి. ఆ శారీ ఉన్నట్టయితే మీరు పేమెంట్ మాకు ఆన్లైన్లో వేసేసి ఇక్కడ బై హ్యాండ్ డెలివరీ అని వాట్సాప్లో పెట్టి షిప్పింగ్ ఛార్జ్ రిటర్న్ తీసుకోవచ్చు. లోకల్ కస్టమర్స్ అందరూ కూడా అలాగే చేస్తున్నారు. వచ్చిన టైంకి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో షిప్పింగ్ ఛార్జ్ ఇక్కడ రిటర్న్ తీసుకున్నారు. మీరు కూడా ఆ పని చేయండి. కాదు నచ్చిన శారీస్ ఏదైనా చూడొచ్చు అంటే హ్యాపీగా రావచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ షేర్ తప్పకుండా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. చాలా మంది వాచ్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
కలర్ కాంబినేషన్.
నేనైతే శారీ ఓపెన్ చేస్తున్నాను. మిస్టేక్ ఎక్కడ వచ్చింది, ఎలా వచ్చింది, కానీ చాలా వరకు కూడా మనం తెచ్చేది బ్రాండెడ్ శారీస్ కాబట్టి మిస్టేక్ అనేది కూడా రావట్లేదు. అవునండి, నిజం. మిస్టేక్ శారీస్ అనే గ్రేడేషన్ లో వచ్చినా కూడా నైంటీ టూ పర్సెంట్ అనేది మనకి మిస్టేక్ అనేది రావట్లేదు. చూశారు కదా మేడం, శారీ మొత్తం ఓపెన్ చేసి సింగిల్ లేయర్ మీద మీకు చూపించాను. ఇదైతే బ్లౌజ్ కంచి బోర్డర్ మనకి మెరూన్ కలర్ అయితే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మనం ఇటువంటి శారీసే ఒక వన్ మంత్ బిఫోర్ చేశాము. ఆ శారీస్కి ఈ శారీస్కి తేడా ఏంటి అని అంటారా? ఇది వెయిట్ ఉంటుంది మేడం. అవునండి, వీడియోలో చూడటానికి ప్రతి ఒక్కటి ఒకేలా ఉంటుంది కాబట్టి నేను ఫ్యాబ్రిక్ నేరేషను అలాగే వెయిట్ గురించి నేను వివరంగా చెప్తాను. అందుకే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. లాస్ట్ టైం నేను చేసిన శారీస్ వారణాసి శారీస్, ఇవైతే సూరత్ శారీస్ అండి. నేను వారణాసి అయితే సెమీ ప్యూర్లు వస్తాయి, వెయిట్లెస్లు వస్తాయి. సూరత్ అయితే గ్రాండ్గా ఉంటాయి, కొద్దిగా వెయిట్ వస్తుంది. కాస్ట్లోనే గ్రాండ్గా కావాలనుకునే వాళ్ళు మరి కావాలి కాబట్టి మనం సూరత్ కూడా తెప్పిస్తున్నాము. నేను లాస్ట్ టైం చేసినటువంటి శారీస్ వారణాసి అదే వెయిట్ ఉండిద్దని మాత్రం దయచేసి అనుకోవద్దు. గ్రేడేషన్ చూశారు కాబట్టి నేను ఒక్కొక్కటి ఇలా మాత్రమే చూపిస్తున్నాను. సింగిల్ లేయర్ మీద మొత్తం ఓపెన్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. మనం చూడాల్సిన స్టాక్ చాలా ఉంది. ఐకే టూ ప్రొడక్ట్ కోడ్ ఈ కలెక్షన్ మిస్టేక్ శారీస్ అనే కలెక్షన్ లో వెబ్సైట్ లో అయితే ఉంటుంది. ఇది పళ్ళు ప్యాటర్న్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ప్రతి ఒక్కటి కూడా మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీసు.
ఈ విధంగా ఇస్తాడు. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ డోలా, మనకి స్మూత్గా ఉంటుంది, కాకపోతే వెయిట్ ఉంటుంది. Next I K three maroon colour combination. ఈ శారీస్ మనకి శారీస్ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్, ఏదో హాఫ్ శారీ సెట్స్ ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకుంటున్నారంటే అది కూడా చెప్తున్నాము. చాలా బాగున్నాయి. ఇదే ప్యూర్ శారీస్ మనకి ఒక రకంగా చెప్పాలి అని అంటే వారణాసి శారీస్ అయితే నేను సెమీ ప్యూర్ శారీస్ అని చెప్తా. సూరత్ శారీస్లో బ్రాండెడ్ శారీస్లో కొన్ని రకాలు సెమీ ప్యూర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తాడు. ఇది అయితే సెమీ ప్యూర్ కాదు. అలాగని మార్కెట్లో వచ్చే మరీ వరస్ట్ ఇమిటేషన్ అయితే కాదు. ఇమిటేషన్ ఫ్యాబ్రిక్ కానే కాదు, సెమీ ప్యూర్ కూడా కాదు. జెన్యున్గా మనం ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తాము. ఎందుకంటే ఎంతో మంది రీసెల్లర్స్ మన మీద జెన్యున్గా చెప్తాం కాబట్టి ఎక్కడో ఉన్నా మా దగ్గర అయితే కొనేస్తారు, షాప్కి కూడా రాకుండా. అందుకే చెప్తున్నాను. శారీ వ్యూ చూశారు, అలాగే బ్లౌజ్ కూడా మనకి ఇలా ఫోల్డ్ అవుతుందండి. అందుకే నేను మీకు బ్లౌజ్ పీస్ చూపించలేకపోతున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్. ప్రతి దానికి బ్లౌజ్ పీసు మనకి కాంట్రాస్ట్ ఇస్తాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు. ఇదైతే మనకి కొద్దిగా కాపర్ జరీ మిక్స్ అండి. గోల్డ్తో పాటు కాపర్ జరీ కూడా మనకి మిక్స్ అనేది రావడం జరిగింది. ఓవరాల్గా చూస్తే ఆరు వందల రూపాయల్లో మాత్రం ఎక్సలెంట్ ఆఫర్ అండి. ఈ మనకి ఇమిటేషన్ డోలా సిల్క్ కూడా మూడు వందల పాతిక మూడు వందల యాభై రూపాయలు ఉంది. ఇది ఆరు వందల రూపాయలు అంటే అసలు ఆలోచించనే ఆలోచించొద్దండి, అంత బాగుంది. మంచి ఆఫరు. స్టాక్ అయితే రెగ్యులర్గా రాదు, అది కూడా నేను ముందుగానే చెప్తున్నాను, వచ్చినప్పుడు తీసేసుకోవటమే. ఇదిగోండి, నేను అన్ని ప్యాటర్న్స్ ఇలా చూపిస్తాను, మీరు చూడండి. ఇది పళ్ళు ప్యాటర్ను, శారీ వ్యూ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్రతిదీ కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, మనం ఇమిటేషన్ అని చెప్ సెమీ ప్యూర్ కాదని అన్నాను, అలాగని ఇమిటేషన్ అయితే కాదని చెప్పాను కదా. నేను చెప్పేంత వరకు కూడా తెలియదండి. ఇది మార్కెట్లో fifteen hundred rupees sale price, fifteen hundred rupees sale price. Next same అదే ప్యాటర్న్లో గ్రీన్ కలర్ అండి. I K six I K six product కూడా చెప్పడం మర్చిపోయానండి. నేను రెగ్యులర్గా చెప్పే, నేను బోర్ కొట్టినా మరి ఇన్ఫర్మేషన్గా ఉంటుంది కదా అని కొత్త వాళ్ళకి చెప్తూ ఉంటాను. అదే మ్యాటర్ చెప్పాను కానీ ప్రొడక్ట్ కోడ్ అయితే చెప్పట్లేదు. ఇలా కుబేరా ప్రింట్ మనకైతే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. ఐకే సిక్స్ ప్రొడక్ట్ కోడ్. ఇక నెక్స్ట్ సేమ్ ఇదే ప్యాటర్న్ లో మళ్ళీ మెరూన్ కలర్, రెడ్ కలర్ అండి, మెరూన్ కాదు, ఇది థర్డ్ కలర్ అనమాట. ఇప్పుడు నేను చూపించేటటువంటి ప్యాటర్న్ ఇది థర్డ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. శారీ చూడండి, సూపర్ గా ఉంది. ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా మామూలుగా లేదండి, ఒక రేంజ్ లో ఉంది ఇది.
అసలు ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ ఇదే ప్యాటర్న్ లో fourth colour combination I K eight. Mistake రాదు మేడం, ఖచ్చితంగా చెప్తున్నాను. సార్ మీరు ఇంతవరకే ఓపెన్ చేస్తున్నారు, మరి ఎలాగూ లోపల ఏదైనా మిస్టేక్ ఉంటే ఏంటి పరిస్థితి అంటారా? డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాము, మిస్టేక్ ఉంటే మీరు కూడా చూస్తున్నారు. నేను చేసేటటువంటి ప్రతి ఒక్క వీడియోలో నేను ఓపెన్ చేసినటువంటి శారీలో మిస్టేక్ చాలా మైనర్ మిస్టేక్ వస్తుంది, మేజర్ మిస్టేక్ అయితే రాదు. మీరు చూస్తున్నారు కదా, అదే కాన్ఫిడెంట్ తో చెప్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా బిజీగా ఉండటం వల్ల వీడియోలు కూడా నేను చేయలేకపోతున్నాను, అందుకే కొద్దిగా ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. సేమ్ అదే ప్యాటర్న్ లో ఇంకొక కలరు బ్రింజల్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బార్డరు. ఇదిగోండి, శారీస్ అన్నీ కూడా ప్యూర్ శారీస్ కి మనం ఇమిటేషన్ లాగా సూరత్ లో తయారవుతాయి కదా. ఇదైతే సూరత్ శారీస్ సూపర్ గా ఉన్నాయి, చూసారు కదా. కానీ ఆరు వందల రూపాయలు అంటే మాత్రం నమ్మశక్యం కాని ప్యాటర్న్, క్వాలిటీ, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చాలా బాగుంది శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేనేదో ప్యూర్ శారీ అని చెప్పి పదిహేను వందలు పదహారు వందలు అమ్మితే తప్పు మేడం. హోల్సేల్ ప్రైస్ జెన్యున్గా అమ్ముతాం. చక్కగా రీసెలర్ ఇవి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీనో ప్రాఫిట్ వేసుకొని కూడా అమ్మేయచ్చు అనమాట. ఇది కూడా మనకు కావాల్సిన టర్న్ ఓవర్ అండి. ఆ టర్న్ ఓవర్ బేస్ కోసమే మేము ఇలాంటి శారీస్ తీసుకొచ్చి రీసెల్లర్ దృష్టిలో పెట్టుకొని నేను వీడియోలు చేస్తూ ఉంటాను ఎక్కువ. ఇదిగోండి చూడండి, brinjal dark brinjal colour navy blue mix తో బార్డర్ ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా pink colour border bandhani combination తో మనకి కుబేరా ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కత్తు పళ్ళు, బ్యాక్గ్రౌండ్ బ్రింజల్ కలర్ తీసుకున్నాడు. ఎంత బాగుందో చూడండి. ఇదే కలర్ లో ఇది సెవెంత్ కలర్ అనమాట. ఇంకా ఉందండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, కొద్దిగా షేడ్ వేరియేషన్ తోనే. ఎందుకంటే ఈ ప్యాటర్న్ సూపర్ డూపర్ హిట్ అండి, మామూలుగా కాదు, ఇది సూపర్ డూపర్ హిట్. అందుకే నేను ఈ ప్రింట్ అయితే బాగా లైక్ చేస్తున్నారని మళ్ళీ రీస్టాక్ అవగానే తెప్పించాను. చూడండి మేడం, ఇవి నాకు ఎక్కువ కూడా రాలేదండి, ముందుగానే చెప్తున్నాను. జస్ట్ హండ్రెడ్ శారీస్ మాత్రమే వచ్చినాయి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆరు వందల రూపాయలు కంచి బోర్డర్ సెమీ డోలా, సాఫ్ట్ డోలా అండి. ఇదిగోండి చూడండి శారీ వ్యూ. ఆరు వందల రూపాయలకి చాలా గ్రాండ్ కూడా బాగుంటుందండి. ఏదో పలచగా ఉండి మనకు వాషబుల్లో రిమార్క్ వచ్చేది కాదు, బాగుంటుంది. S I K fourteen, I K fourteen mustard yellow colour combination. ఇదిగోండి ఇక్కడ బార్డర్లో చూసారు కదా, ఇదండి కొద్దిగా మనకి జరీ అనేది లేసింది. ఇదిగోండి ఇది మిస్టేక్ దీనికి. చూసారా ఎంత మైనర్ మిస్టేక్ వచ్చిందో. ఆ కారణం వల్ల నేను కూడా శారీస్ ఓపెన్ చెయ్యట్లేదండి, ఎందుకంటే చాలా అంటే చాలా minor mistake. Mustard yellow colour combination. దీంట్లో మనకి సిక్స్ కలర్స్ దాకా వచ్చినాయి, చూసేద్దాం. Next blue colour combination I K fifteen, I K fifteen blue colour కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసాడు. చూడండి సూపర్ శారీ.
Next I K sixteen I K sixteen maroon colour combination కి లక్స్ గ్రీన్ కలర్ శారీ అండి. శారీ మొత్తం ఓపెన్ చేయడానికి వీలు కాక నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, చాలా బాగున్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. Soft fabric. I K seventeen I K seventeen మనకి orange colour pink colour mixed shade అండి ఇది. వీడియోలోకి లైవ్లోకి ప్రతిదీ ten to twenty percent shade variation అయితే వచ్చేస్తుంది. అది కూడా నేను ముందుగానే చెప్తున్నాను. టూ సైడ్స్ కూడా మనకి డార్క్ నాచ్ గ్రీను, కంచి బోర్డర్, షోలే బోర్డర్ అయితే సెమీ మనకి మినీ బోర్డర్ అయితే తీసుకోవడం జరిగింది. అన్ని ఇక్కత్ ప్రింట్ తో మనకి రావడం జరిగింది. నెక్స్ట్ ఎస్కే ఎయిటీన్ తర్వాత ఇంకొకటి ఏంటంటే సేమ్ ఇవే ప్యాటర్న్స్ ఇంచుమించు ఇంకొత్త ప్యాటర్న్ కావాలంటే నా దగ్గర విపుల్ బ్రాండ్లో ఉన్నాయి. కొద్దిగా వెయిట్ లెస్ వస్తుంది దీనికంటే. విపుల్ బ్రాండ్లో ఎయిటీన్ హండ్రెడ్ అండి నా దగ్గర ఉన్నాయి. కావాలంటే రావచ్చు. విపుల్ బ్రాండ్లో ఉన్నాయి నా దగ్గర, ఇప్పుడు రెడీగా కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఈ విధంగా ఉంది. Blue colour combination I K eighteen ఆరు వందల రూపాయలు. మన showroom address Vijayawada Mogalrajapuram P V P shopping mall road near R R Darbar restaurant అండి. ఏదైనా అడ్రస్ కావాలంటే వాట్సాప్ చాటింగ్ చేయండి. ఒక అరగంట లేట్ అయినా మీకు ఆన్సర్ అయితే చేస్తాం. కాల్స్ చేయొద్దు, కాల్స్ ఎటువంటి ఆన్సర్ అయితే రాదని చెప్తున్నాను. రీసెలర్స్ కూడా నేను వీడియోలో చూపించినటువంటి ఐటమ్ ఉంది కదని డైరెక్ట్గా రావద్దు. ఆ ఐటమ్ ఉందా లేదా అనేది నాకు వాట్సాప్లో కనుక్కొని మాత్రమే రండి. ఎందుకంటే ఫ్రెష్ ఐటమ్స్ ఎన్ని కావాలన్నా ఎప్పుడు కావాలన్నా ఉంటాయి. కానీ మిస్టేక్ శారీస్ మాత్రం మన దగ్గర వీడియో చేసిన వెంటనే కూడా అయిపోతాయి. ఇది కాకపోయినా ఏదైనా పర్వాలేదు అని అనుకుంటే రావచ్చు. అది కూడా కాంటాక్ట్ చేయండి మేడం. ఎందుకైనా ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను. దగ్గరగా ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, ధైర్యంగా వచ్చేయచ్చు. దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి డిసప్పాయింట్ అవ్వకూడదనే చెప్తున్నాను. అలాగే వీడియోలో చూపించినటువంటి సింగిల్ శారీ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళు కూడా షాప్కి వచ్చే ముందు మీరు వెబ్సైట్లో చెక్ చేసుకోండి, అది అవైలబుల్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. లేదా వేరే ప్యాటర్న్ అయినా తీసుకోవచ్చు అనుకుంటే హ్యాపీగా వచ్చేయండి. I K nineteen pink colour combination కి dark maroon colour Kanchi border అయితే వచ్చేసింది. Next I K twenty dark snuff colour combination madam. Pink colour కి మనకి డార్క్ స్నఫ్ కలర్ శారీ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు ప్యాటర్ను. పళ్ళు ప్యాటర్న్ లో మనకి background pink and snuff colour combination తో అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఐకే ట్వంటీ ప్రొడక్ట్ కోడ్ చూసారు కదా madam. Next I K twenty one light Lux green colour combination అయితే సేమ్ ప్యాటర్న్ మనకి వచ్చేసింది. అన్ని ఇక్కత్తు ప్యాటర్న్ లోనే రకరకాల ప్యాటర్న్స్ అయితే ఇక్కత్తు ప్యాటర్న్ తోనే వచ్చేసింది. చూడండి, ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంది.
ఐకే ట్వంటీ వన్ అండి, ఆరు వందల రూపాయలు. పదిహేను వందల రూపాయల శారీ ఆరు వందల రూపాయలు. ఐకే ట్వంటీ టూ మేడం, ముందుగానే చెప్తున్నాను, వారణాసి ఐటమ్ అని నేనేం చెప్పట్లేదు, సెమీ ప్యూర్ అని కూడా నేను చెప్పట్లేదు. వెయిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, వెయిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగని చెత్త క్వాలిటీ అయితే కాదు, చాలా మంచి క్వాలిటీ. చూడండి మీరు, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి maroon red colour combination, I K twenty two. Next I K twenty three. నేను ఎంత ఫాస్ట్గా చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్యాటర్న్స్ అన్ని చూపించాలనే ఒకే ఒక ఇంటెన్షన్ అనమాట. ఏదో ఫోల్డింగ్ మీద చూపించేసి కొనేయండి అని అనకుండా పళ్ళు, శారీ వ్యూ, బార్డర్ వ్యూ చూస్తారు కదా, అందుకనే నేను ఇలాగైతే చూపిస్తున్నాను. మరి ఎంత బాగా చూపిస్తున్న వాళ్ళు మరి మిస్టేక్ ఎక్కడ ఉందని చూపించవచ్చు కదా అనుకుంటున్నారా? నాకైతే దీని గురించి త్రీ టైమ్స్ నేను రిపీట్ అండి ఇది తెప్పియటం. మిస్టేక్స్ అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ రావట్లేదు. అందుకనే కాన్ఫిడెంట్ గా మిస్టేక్ ఎక్కడా ఉండదని కూడా చెప్పడానికి రీజన్ అదేనమాట. Navy blue two sides border అయితే వచ్చేసింది. రాయల్ బ్లూ బ్యాక్గ్రౌండ్ తో మనకి ఎక్కువ ప్యాటర్న్ అయితే తీసుకున్నాడు. ఇదే ప్యాటర్న్ లో మనకి ఇంకా రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూసేద్దాము. ఇదిగోండి, మెరూన్ కలరు బార్డరు సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో మనకి శారీ అయితే సెల్ఫ్ కలర్ బార్డర్ ఇచ్చేసి అదే కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా తీసుకున్నాడు. చూడండి, వీడియోలో చూసే వాళ్ళకైతే ఇదేదో ఐదు వేల రూపాయలు చీరో ఆరు వేల రూపాయల చీరో అనిపిస్తుందా లేదండి నేను రేటు చెప్పకపోతే? అవునండి, ఆరు వందల పక్కన ఇంకో సున్నా పెడితే ఆరు వేల రూపాయల చీర లాగానే ఉంది. కానీ ఫ్యాబ్రిక్ని బట్టే ఉంటుంది కాబట్టి మనకు అలా ఉన్నా కూడా ఫ్యాబ్రిక్ మనకి వేరే కాస్ట్ రావడానికి అదే రీజన్ అనమాట. నెక్స్ట్ అదే ప్యాటర్న్ లో మనకి I K twenty seven, I K twenty seven వంగపూ colour combination లాగా ఉండేటటువంటి షేడు. శారీ వ్యూ అయితే చూసేద్దాం. ఇది కూడా పళ్ళు అండ్ శారీ చూసారు కదా మేడం, చాలా బాగున్నాయి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది మేడం. ఇంకొకటి ఏంటంటే Mayuri georgette, litchi silk daily bales వస్తూనే ఉంటాయి. రీసెలర్ కావాలంటే నాకు వాట్సాప్ లో కాంటాక్ట్ చేయండి. మయూరి జార్జెట్ రేపు వస్తుంది, మళ్ళీ ఎల్లుండి కూడా వస్తుంది. చెప్పాను కదా, నెక్స్ట్ బుధవారం సుభాష్ డ్యామేజ్ శారీస్ రెండు వందల యాభై రూపాయలు కలెక్షన్ వస్తుంది. ఇంకా ప్రతిరోజు కలెక్షన్ వస్తూనే ఉంటుందండి, ప్రతిరోజు కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో హ్యాపీగా కావాలన్న వాళ్ళు రీసెలర్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు నేనైతే వీడియో చేసి వెబ్సైట్ లో పిక్స్ అనేది అప్లోడ్ చేస్తాను. ఇంత కష్టపడి చేస్తున్నాను కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి. చాలా కష్టపడి చేయట్లేదండి, ఇలా చూపించేసి శారీ నేను అంటలేదు, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అయితే చూపిస్తున్నాను.
లైక్ అయితే చేయండి మేడం. శారీ కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము.
ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ విధంగా అయితే మనకి శారీ వ్యూ వచ్చేస్తుంది. I K twenty six madam, I K twenty six parrot green colour combination. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. కల్నేత బార్డర్ ఇచ్చేసాడు, parrot green. I K twenty nine అండి, ట్వంటీ సిక్స్ అని చెప్పాను. ఇప్పుడు I K thirty, I K thirty mustard yellow colour combination. Sari view చూసేద్దాం. చాలా ఫాస్ట్గా చేసేద్దామండి వీడియో, ఎందుకంటే షాప్లో నాకు ఇప్పుడు చాలా టైం అయిపోయింది. ఇదిగోండి ఇది next pink colour combination, I K thirty one, I K thirty one. ఇవన్నీ కూడా వెబ్సైట్లో మిస్టేక్ శారీస్ అనే కలెక్షన్లో ఇక్కత్ శారీస్ అనేటటువంటి క్యాటలాగ్లో ఉంటాయి. కావాలన్న వాళ్ళు మీరు పర్చేజింగ్ చేయొచ్చు. ఐకే థర్టీ వన్ ఈ ప్రొడక్ట్ కోడ్తో సెర్చ్ చేసైనా మీరు పర్చేజింగ్ చేసుకోవచ్చు. Next I K thirty two dark green colour combination కి లక్స్ గ్రీన్ కలర్ అయితే శారీ ప్యాటర్న్ వచ్చేసింది. అలాగే వెబ్సైట్లో రెండు కంటే ఎక్కువ కొన్న వాళ్ళకి, అంటే రెండు కాదండి, రెండు తర్వాత మూడు నాలుగు ఐదు ఎన్నైనా కొనండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మొన్న నేను వీకెండ్ సేల్ అని పెట్టాను, ఒక సింగిల్ శారీ కొన్న వాళ్ళైనా మీకు free shipping, only weekend Saturday Sunday అని పెట్టాను. చాలా మంది కూడా వాట్సాప్లో నాకు మెసేజ్ ఏం పెట్టారంటే, మేము మీ దగ్గర కొనేది ఎప్పుడు మూడు నాలుగు అయినప్పుడు మాకేం బెనిఫిట్ అండి, సింగిల్ శారీ కొనే వాళ్ళకైతే బెనిఫిట్ అన్నారు. అందుకే నేనైతే ఇది నేవీ బ్లూ బార్డర్ అండి, అందుకే నేను నెక్స్ట్ వీక్ ఇంకో కాన్సెప్ట్తో వచ్చేస్తున్నాను. సింగిల్ శారీ చాలా తక్కువ మన దగ్గర కొనటము, మాకు ఇంకో బెనిఫిట్ ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. సో చేస్తానండి. ఇదిగోండి pink colour combination, I K thirty four. చూసారు కదా మేడం, ప్యూర్ శారీస్ లాగా ఉండేటటువంటి ప్రింట్లు, ప్యూర్ శారీస్ కాదండి. కొంతమంది ఏదో చెప్తారు, మనమైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాం. I K thirty five, I K thirty five sari view చూసేద్దాం. ఇదిగోండి బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, చూడండి ఎంత బాగుందో. చెప్పాను కదా, శారీ పర్పసే కాకుండా మల్టీ పర్పస్ అయినా మనం కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి last and final Lux green colour combination కి maroon border, I K thirty six sari ఒక్కటైనా ఓపెన్ చేయొచ్చు కదా అని ఎవరో అడిగారు, అందుకే ఓపెన్ చేస్తున్నాను. నేను ఖచ్చితంగా చెప్పాను ఎటువంటి మిస్టేక్ రాదు అనని, అయినా కూడా మనమైతే ఓపెన్ చేసి లేయర్ మీద చూపిస్తున్నాను. చూడండి బ్లౌజ్ అయితే ప్రతిదీ కూడా ఈ విధంగా సెల్ఫ్ ప్రింట్ తో వచ్చి కంచి బోర్డర్ అనేది మనకి వస్తుంది. ఇదే కాన్సెప్ట్ తో వస్తుందండి. ఇక్కడ బార్డర్ని బట్టి బ్లౌజ్ ఉంటుంది, కానీ కాన్సెప్ట్ అయితే సెల్ఫ్ ప్రింట్. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది అనుకుంటున్నాను. మన ఛానల్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.